నమస్కారం. ఒక భర్త తన ఆస్తిని అమ్మేస్తే భార్య హక్కుల పరిస్థితి ఏంటి? ఈ ప్రశ్నకు KeralaHighCourt ఒక చరిత్రాత్మక తీర్పుతో సమాధానం చెప్పింది. ఎందరో మహిళల జీవితాలను ప్రభావితం చేసే ఈ కీలకమైన తీర్పు గురించి ఈరోజు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. అవును, కేవలం ఈ ఒక్క వాక్యం, కాని ఇదే మొత్తం తీర్పుకు గుండెకాయ. ఇది ఏదో సాధారణ ప్రకటన కాదు, ఒక పెద్ద చట్టపరమైన మార్పుకు నాంది పలికింది. ఇంత పవర్ఫుల్ స్టేట్మెంట్ వెనుక ఉన్న అసలు కథేంటి, దాని ప్రాముఖ్యతేంటి? పదండి చూద్దాం. సరే, ఈ మొత్తం విషయాన్ని మనం ఒక కథలా అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఈ తీర్పు ఎందుకంత గొప్పదో చూద్దాం. ఆ తర్వాత ఈ తీర్పుకు కారణమైన ఆస్తి గొడవ ఏంటో తెలుసుకుందాం. అప్పుడు కోర్టుల ముందు ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండేదో, దాన్ని కోర్టు ఎంత తెలివిగా పరిష్కరించిందో, చివరికి ఫైనల్ వర్డిక్ట్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఇది ఏదో చిన్న తీర్పు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇది దాదాపు రెండు దశాబ్దాల క్రితం, అంటే రెండు వేల ఏడులో ఇచ్చిన ఒక పాత తీర్పును పూర్తిగా పక్కన పెట్టి ఒక సరికొత్త రూల్ని సెట్ చేసింది. ఇక్కడే అసలు మ్యాటరుంది. ఇంతకుముందు భార్యకు భరణం రావటం అనేది కేవలం భర్త వ్యక్తిగత బాధ్యత, అంటే అతని దయమీద ఆధారపడి ఉండేది. కాని ఈ తీర్పుతో సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఆ హక్కు అతని ఆస్తితో ముడిపడి ఉంది. అంటే భర్త చేతులు ఎత్తేసినా అతని ఆస్తి ఆమెకు అండగా నిలుస్తుంది. ఇది మహిళల ఆర్థిక భద్రతకు ఒక పెద్ద కవచంలాంటిదన్నమాట. అయితే ఇంత పెద్ద మార్పు రావటానికి కారణమైన ఆ అసలు కథేంటి? ఏ కేసు కోర్టును ఇంతలా ఆలోచింపజేసింది? ఇప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఇది నిన్న మొన్న మొదలైన గొడవ కాదు, ఒక దశాబ్దానికి పైగా సాగిన న్యాయపోరాటం. చూడండి, రెండు వేల ఏడులో భర్త ఒక ఐదు సెంట్ల భూమి అమ్మడంతో కథ మొదలైంది. వెంటనే భార్య తన హక్కుల కోసం కోర్టుకెక్కి ఆ అమ్మిన ఆస్తిని అటాచ్ చేయించింది. ఆ తర్వాత కోర్టు ఆమెకు భరణం మంజూరు చేసింది. కాని భూమి కొన్న వ్యక్తి ఊరుకోలేదు. కేసు high court full bench, అంటే ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ జడ్జిలు ఉండే ధర్మాసనం ముందుకు వెళ్లేంతవరకు లాగాడు. ఈ కేసు హైకోర్టు ముందుకొచ్చినప్పుడు ఒక పెద్ద చిక్కుముడి ఎదురైంది. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో ఇంతకుముందు ఇచ్చిన తీర్పులు ఒకదానికొకటి సంబంధం లేకుండా పూర్తి ఆపోజిట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ గందరగోళాన్ని పరిష్కరించాల్సిన పెద్ద బాధ్యత ఫుల్ బెంచ్ మీద పడింది. ఇక్కడ చూడండి, ఆ లీగల్ ఫైట్ ఎంత సీరియస్గా ఉందో. ఒకవైపు టూ థౌజండ్ సెవెన్ నాటి విజయన్ వర్సెస్ శోభనా కేసు. ఇందులో ఏమని చెప్పారంటే, భార్యకు భర్త ఆస్తిపై ఎలాంటి హక్కు లేదు, అంతే. మరోవైపు కోర్టు ముందున్న అసలు ప్రశ్న, భార్య భరణం కోసం కేసు వేస్తే ఆ హక్కు భర్త ఆస్తి మీద కూడా ఉంటుందా? ఒకవేళ ఆస్తిని వేరే వాళ్లు కొంటే వాళ్ల పరిస్థితేంటి? ఈ రెండింట్లో ఏది కరెక్ట్ అని తేల్చాలి. ఈ మొత్తం గొడవకు సెంటర్ పాయింట్ ఏంటంటే ఆస్తి బదిలీ చట్టంలోని సెక్షన్ థర్టీ నైన్.
సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టం ఏం చెబుతుందంటే, ఒక ఆస్తి మీద ఆధారపడి భరణం పొందే హక్కు ఎవరికైనా ఉంటే ఆ ఆస్తిని అమ్మినా కూడా ఆ హక్కు పోదు. కాని ఇక్కడే ఒక చిన్న కండిషనుంది. ఆ ఆస్తి కొన్న వ్యక్తికి దానిపై ఇలాంటి హక్కు ఉందని ముందే తెలిసి ఉండాలి. ఈ తెలిసి ఉండాలి అనే పదం దగ్గరే అసలు సమస్య అంతా మొదలైంది. ఈ చిక్కుముడిని విప్పడానికి కోర్టు ఒక అద్భుతమైన ఐడియాతో ముందుకొచ్చింది. అదే సుప్తావస్థలో ఉన్న హక్కు లేదా డార్మెంట్ రైట్ అనే కాన్సెప్ట్. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కేవలం చట్టాలనే కాదు, కోర్టు మానవతా కోణాన్ని కూడా చూసింది. జస్టిస్ గిరీష్ చెప్పిన ఈ మాటలు వింటే ఆ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. భర్త వదిలేసిన ఒక నిస్సహాయ మహిళ అతను ఆస్తులు అమ్ముతుంటే ఏమీ చెయ్యలేక పేదరికంలో మగ్గిపోతే అది న్యాయాన్ని ఎగతాళి చేయడమే అవుతుంది అన్నారు. ఈ ఆలోచనే తీర్పుకు ఆత్మలాంటిది. సరే, ఆ సుప్తావస్థలో ఉన్న హక్కు కాన్సెప్ట్ని కోర్టు మూడు దశలుగా విడగొట్టింది. ఇది చాలా క్లియర్గా ఉంటుంది చూడండి. మొదటిది సుప్తావస్థ దశ. అంటే పెళ్ళైన రోజు నుంచే భార్యకు ఈ హక్కు ఉంటుంది గాని భర్త బాగా చూసుకుంటున్నంతకాలం అది సైలెంట్గా నిద్రపోతున్నట్టుంటుంది. రెండోది అసంపూర్ణ హక్కు. ఎప్పుడైతే ఆమె భరణం కోసం కోర్టులో కేసు వేస్తుందో ఆ నిద్రపోతున్న హక్కుకు ప్రాణం వస్తుంది, అది యాక్టివేట్ అవుతుంది. ఇక మూడోది స్పష్టమైన బాధ్యత. కోర్టు ఆమెకు భరణం ఇవ్వాలని ఫైనల్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ హక్కు ఆస్తిపై ఒక పర్మనెంట్ మార్క్ లాగా ఒక చట్టపరమైన బాధ్యతగా మారిపోతుంది. ఇక ఫైనల్గా కోర్టు ఇచ్చిన తుది తీర్పు ఏంటో చూద్దాం. ఈ రూల్స్ ఇకపై కొత్త చట్టంలా పనిచేస్తాయి. ఈ ఐదు పాయింట్లే మొత్తం తీర్పుకు సారాంశం. క్లియర్గా చూద్దాం. ఒకటి, భార్యకు భర్త ఆస్తిపై భరణం పొందే హక్కు ఉంటుంది. రెండు, కానీ కేసు వేసేంతవరకు ఆ హక్కు సుప్తావస్థలో అంటే సైలెంట్గా ఉంటుంది. మూడు, ఈ సైలెంట్గా ఉన్న స్టేజిలో ఆస్తిని ఎవరైనా కొంటే వాళ్లకు ఈ హక్కు గురించి తెలియదనే భావించాలి, వాళ్ల తప్పులేదు. నాలుగు, కానీ భార్య కేసు వేశాక ఆస్తిని కొంటే మాత్రం కొన్నవాళ్లకు ఈ విషయం తెలిసే కొన్నారని అనుకోవాలి. ఇక ఐదవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, రెండు వేల ఏడు నాటి పాత తీర్పు ఇక చెల్లదు, దాన్ని రద్దు చేస్తున్నామని తేల్చి చెప్పింది. సో ఓవరాల్గా చూస్తే ఈ తీర్పు ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ని క్రియేట్ చేసింది. ఒకవైపు భరణం ఇవ్వకుండా తప్పించుకోవడానికి భర్తలు ఆస్తులు అమ్ముకుండా భార్యలకు ఒక రక్షణ కవచం ఇచ్చింది. అదే సమయంలో ఏ గొడవ లేకుండా అమాయకంగా ఆస్తి కొన్న వాళ్లను కూడా కాపాడింది. మరి ఇప్పుడు దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? KeralaHighCourt ఇచ్చిన ఈ చరిత్రాత్మక తీర్పు మన దేశవ్యాప్తంగా ఆస్తుల కొనుగోళ్లు, అమ్మకాలు, అలాగే వైవాహిక హక్కుల విషయంలో ఎలాంటి మార్పులు తీసుకురావచ్చు? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.